హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ గురించి అంటే ప్రజాపాలన అప్లికేషన్స్లో చాలామంది ఇంకా అప్లై చేసుకొని వాళ్ళు ఉన్నారండి చేయూత పెన్షన్స్ కోసం. వాళ్ళు ఎవరైనా ఇంకా అప్లై చేసుకోకపోతే ఇక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలని చెప్పాను కదండి. అది ఏంటి అనేది కూడా చెప్తాను వివరాలు. అంతేకాదండి, కొత్త ఆసరా పెన్షన్స్ అంటే పెంచినవి చేయూత పెన్షన్స్ కింద కన్వర్ట్ చేసి పెంచినవన్నీ కూడా ఎప్పుడు ఇస్తారు పాత వారికి అని చెప్పేసి అని చాలామందికి అడుగుతున్నారండి. అవన్నీ కూడా డీటెయిల్డ్గా నేను చెప్తానండి. కంపల్సరీ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చూడటం వల్ల మధ్యలో మీకు ఏ డౌట్స్ రావు. మేము లాస్ట్ వరకు కూడా పిన్ టు పిన్ ఒక్కొక్క బిట్టు చెప్తూ వస్తామండి. అలా చెప్తున్నప్పుడు మీరు స్కిప్ చేయడం వల్ల ఏది కూడా సరిగ్గా అర్థం కాదు. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. అలా ఎందుకు చూడమంటున్నాను అంటే వీడియోస్ చూస్తున్నారు కానీ మళ్ళీ ఎంత క్లారిటీగా చెప్పిన వీడియోస్లో మళ్ళీ డౌట్స్ అయితే చాలామంది అడుగుతున్నారండి. మళ్ళీ మెసేజ్లు చేస్తున్నారు ఎంత క్లారిటీగా చెప్పినా కానీ. అందుకనే దయచేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా ప్రజాపాలనలో అప్లికేషన్లో అప్లై చేయలేదు, మేము మిస్ అయిపోయాము అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, దయచేసి వాళ్ళందరూ కూడా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మీకు తగిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్తే మున్సిపల్ ఆఫీస్లో ప్రజాపాలన అప్లికేషన్ ద్వారా మీకు ఏ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ పథకానికి అయితే అప్లై చేస్తారండి. అది సిటీలో ఉండే వాళ్ళకైతే మున్సిపల్ ఆఫీస్లో అప్లై చేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో అంటే పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఎంపీడీఓ ఆఫీసులు అయితే ఉంటాయండి, అక్కడైతే అప్లై చేస్తారు. మీ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వెళ్ళి మీరు ఏ పథకానికైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. ప్లస్ మొన్న ప్రజాపాలనలో అప్లై చేసుకున్నాము గృహజ్యోతి పథకం కింద 500కి, మహాలక్ష్మి పథకం కింద 500కే గ్యాసు. కానీ మాకు మళ్ళీ సబ్సిడీ అయితే రాలేదు, జీరో కరెంటు బిల్ రాలేదని చాలామంది అడుగుతున్నారండి. వారందరూ కూడా మళ్ళీ వెళ్ళి మీ పథకానికైతే మీ ఆధార్ కార్డు నెంబర్ తీసుకొని వెళ్ళి లింకు చేయించుకోండి. ఇలా చేయించుకోవడం వల్ల మీకు నెక్స్ట్ వచ్చే బిల్ అయితే జీరో బిల్ వస్తుందండి. మీకు 500కి గ్యాస్ కూడా మీకు సబ్సిడీ కింద వచ్చేస్తుంది నెక్స్ట్ వచ్చేది. ఇప్పుడైతే లింక్ అవ్వకపోతేనే మీకు అలా వస్తుందండి. లింక్ చేయించుకుంటే మాత్రం అలా రాదు మీ పథకానికైతే. కొంతమందికి మాత్రమే సర్వే చేసి మీకు ఫస్ట్ ప్రాజెక్ట్ కింద ఆ పథకాన్ని రిలీజ్ చేయడం కోసం కొంతమందిని మాత్రమే సర్వే చేసి ఆ పథకాన్ని అయితే రిలీజ్ చేశారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ పడుతుంది కాబట్టి త్వరగా అయితే కొంతమందికి మాత్రం సర్వే పూర్తి చేసి కొంత ఆ పథకాన్ని రిలీజ్ అయితే చేశారండి. దానికోసం అందుకనే రెగ్యులర్ ప్రాసెస్గా మున్సిపల్ ఆఫీసులో, ఎంపీడీఓ ఆఫీసులో రెగ్యులర్ ప్రాసెస్ చేశారండి. మీరు ఎప్పుడైనా వెళ్ళి ఆ పథకానికి లింక్ చేయించుకోవచ్చు.
ఇంకా కొత్తగా చేయూత పెన్షన్స్ కోసం అప్లై చేయాలనుకున్న వాళ్ళు కూడా సేమ్ అక్కడికే వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఇకపోతే మెయిన్ టాపిక్ మనకి చేయూత పెన్షన్స్ ఈ నెల పెన్షన్ ఇస్తారా పాతవి ఇస్తారా అని చాలామంది అయితే అడుగుతున్నారు. మేము ఆల్రెడీ వీడియో చేసినా కానీ, వీడియో చేసి పెట్టినా కానీ మళ్ళీ అదే అడుగుతున్నారండి చాలామంది. వాళ్ళందరి కోసం కూడా మళ్ళీ వీడియో అయితే చేస్తున్నాను. పెన్షన్వే ఇస్తారని చెప్పేసి అని మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. అది కూడా పాత వారికండి, కొత్త వారికి అయితే కాదు. కొత్తగా అప్లై చేసుకున్న వారికి మాత్రం కంపల్సరీగా ఎంక్వైరీ చేసిన తర్వాతనే వాళ్ళు అందులో ఎలిజిబుల్లా కాదా అని తేల్చిన తర్వాతనే పెన్షన్స్ అయితే రిలీజ్ చేస్తారంటండి. అందులోనూ రేషన్ కార్డు ఉండాలి కంపల్సరీగా. ఇంకా రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే కంపల్సరీగా నోటిఫికేషన్ అయితే ఈ నెలలోనే రిలీజ్ చేస్తారంటండి. నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు రేషన్ కార్డులకి. రేషన్ కార్డు రిలీజ్ చేయగానే నోటిఫికేషన్ కంపల్సరీగా అప్లై చేసుకోండి. అన్నట్టు ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న పాతవారు మీరు రేషన్ కార్డు ఈకేవైసీ చేయించుకున్నారా, ఇంకా చేయించుకోలేదా? చేయించుకోకపోతే తప్పనిసరిగా చేయించుకోండి. ఎందుకంటే రేషన్ కార్డు మీకు కంపల్సరీ ఉండాలి. మీకు ఏ పథకం రావాలన్నా రేషన్ కార్డు పోగొట్టుకోవద్దు, ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోండి. ఒకవేళ వేలు ముద్రలు పడని వాళ్ళు కళ్ళ ద్వారా కూడా స్కాన్ చేసి ఈకేవైసీ కంప్లీట్ చేస్తున్నారండి పెద్దవాళ్ళకి. దయచేసి ఏ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ అయితే చేయించుకోండి త్వరగా. ఎందుకంటే ఇప్పటికే చాలా టైం ఇచ్చారు గవర్నమెంట్ వారు. 80% మాత్రమే అయిపోయింది, ఇంకా 20% చేయించుకోవాల్సిన వాళ్ళు ఉన్నారని కొంత టైం అయితే పెంచారండి. దయచేసి ఎవరు మిస్ కాకుండా రేషన్ కార్డు పోగొట్టుకోకుండా ఈకేవైసీ చేయించుకోండి. మీ పెన్షన్స్ని మిగతా పథకాలన్నిటి కూడా కాపాడుకోండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మన వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్.